Buddha రాసిన చాలా వరకు బుద్ధిజంకి సంబంధించిన పుస్తకాలలో జటకా టేల్స్ అని ఉంటాయి. అంటే Buddha కూడా రాముణ్ణి రిఫర్ చేశాడు చాలా చోట్ల.
జాతక కథలు, జాతక కథలు సార్ అవి.
సో దాంట్లో కూడా రాముడి గురించి చెప్పబడింది. buddhism అనేది కలియుగంలో వచ్చిన ఒక మతం. Buddha నాకు దేవుడే, విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి నేను Buddha ని కూడా నమ్ముతాను.
తర్వాత బుద్దుడు విష్ణుమూర్తి. రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు. ఈరోజు డేట్ రాసి రాసుకో అన్న, ఇదే జరుగుతుంది. రేపు యేసు ప్రభువును కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అని అంటారు. ఎందుకంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం.
ఓకే.
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి అంశమే కనుక Buddha అయితే Buddha ని ఎందుకు తరిమి చంపుతారండి? Buddha ని ఎందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి? Buddha ని Buddha డు ఎందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి, థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు, సమాత్ర వరకు, జావా వరకు వెళ్ళిపోతాడు? ఎందుకని ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది? ఏంటి దానికి కారణం? బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు? పుష్యమిత్ర మహాశుంగుడు ఎందుకు చంపుతాడు? శుంగుడు చంపినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు? ఏం మాటలు మాట్లాడుతున్నారు? ఏదైనా మాట్లాడితే అతకాలి కదా. ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్, బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బ్రా Buddha మావాడు, దళితులు పోగొట్టుకోకూడదు, అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం. ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ. జాతక కథలు ఉన్నాయండి. జాతక కథల్లో కూడా రాముడు ఉన్నాడు అన్నారు. కాకపోతే ఈ మరి భాస్కర్ రాజు గారికి మరి తెలిసి అన్నారో తెలియక అన్నారో తెలియదు కానీ జాతక కథల్లో ఉన్న రాముడు సీత అన్న చెల్లెళ్ళండి.
ఓకే.
జాతక కథల్లో ఉన్న రాముడు సీత అన్న చెల్లెళ్ళు.
హ్మ్.
అదంతా చెప్పిన తర్వాత Buddha ఏమంటాడు అని అంటే ఇది ఒక కాల్పనిక కథ, అందులో రాముడు నేనే అని చెప్తాడు.
హ్మ్. ఓ ఓకే.
ఓకే, దాన్ని ఆ చిన్న కథను పట్టుకునే ఇంత పెద్ద మహాకావ్యం రాశారు అని బుద్ధుల యొక్క అభిప్రాయం.
ఓకే.
ఓకే రైట్. దేర్ఫోర్ మనం ఏదైనా ఏదైనా చెప్పేటప్పుడు కొంచెం ఆలోచించి చెప్తే కూడా బాగుంటుందని నా నా అభిప్రాయం.